అందరికీ నమస్కారం. నేను మీ హేమా సుబ్రహ్మణ్యన్. HomeCookingTeluguకి స్వాగతం. ఫ్రైడ్ రైస్లో చాలా వెరైటీస్ ఇదివరకు నేను మన ఛానల్లో చేశాను. ఈరోజు మాత్రం మలేషియన్ ఫ్రైడ్ రైస్ అనే ఒక డిఫరెంట్ రెసిపీ చూపించబోతున్నాను. ఇందులో మనం కొబ్బరి యూజ్ చేయబోతున్నాం, అందుకే దీని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో రండి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మలేషియన్ ఫ్రైడ్ రైస్ చేయడానికి ముందుగా ఒక మసాలా పేస్ట్ తయారు చేయాలి. దీనికోసం ఒక మిక్సర్ జార్లో నేను ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇందులో రఫ్గా కట్ చేసిన అల్లం, మూడు టేబుల్ స్పూన్ల తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేయాలి. నేను ఆల్రెడీ ఎనిమిది ఎండుమిరపకాయలని పావు గంట సేపు నీళ్లలో నానబెట్టి ఉంచాను. ఇవి ఇలా బాగా సాఫ్ట్గా అయిన తర్వాత మిక్సర్ జార్లో వేస్తున్నాను. ఇందులో కొద్దిగా నీళ్లు పోసి మొత్తం అంతా మెత్తగా అయ్యేట్టు రుబ్బాలి. ఇది ఇంకా సాఫ్ట్గా అవడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్లంతా నీళ్లు యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఇదంతా రుబ్బాలి. ఆ తర్వాత మసాలా పేస్ట్ని పక్కన పెట్టేయచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో నేను రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించాలి. పొయ్యిని మీడియం హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ వేయిస్తే ఇది మాడిపోకుండా ఉంటుంది. ఇందులో ఉన్న తేమ మొత్తం పోయి ఈ పేస్ట్ కాస్త డ్రైగా అయితే బాగుంటుంది. చూస్తున్నారు కదా, నూనె ఇలా పైకి తేలిన తర్వాత కూరగాయలు వేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక బౌల్ అంతా మష్రూమ్స్ వేస్తున్నాను. ఇది సుమారుగా రెండు వందల గ్రాములు ఉంటుంది. తర్వాత అరకప్పంత తరిగిన మామూలు క్యాప్సికమ్, అరకప్పంత తరిగిన ఎల్లో క్యాప్సికమ్, అరకప్పంత తరిగిన రెడ్ క్యాప్సికమ్ కూడా వేసి మొత్తం అంతా కలపాలి. ఇందులో బీన్స్, క్యారెట్స్ లాంటివి కూడా మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. వాటిని బాగా చాప్ చేసి వేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేయాలి. వీటిని ఒక్కసారి కలిపి ఐదు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం తేమ కనిపిస్తుంది. ఈ పాయింట్లో నేను అరకప్పంత ఉడికించిన మొక్కజొన్న గింజలు, అలాగే అరకప్పంత ఉడికించిన పచ్చి బఠానీలు కూడా వేస్తున్నాను. మీకు కావాలంటే ఫ్రోజన్ కార్న్, ఫ్రోజన్ పీస్ కూడా వేసుకోవచ్చు.
ఇవి వేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు వీటన్నిటినీ కలిపి వేస్తే బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల సోయా సాస్, ఒక tea spoon vinegar, flavours balance చేయడం కోసం అర టీ స్పూన్ అంతా పంచదార వేస్తున్నాను. ఈ పాయింట్లో రుచి చూసి కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇదంతా కరెక్ట్గానే ఉంది కాబట్టి నేను ఇక్కడ రైస్ యాడ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కోసం నేను ఆల్రెడీ ఒక కప్ అంత బాస్మతి రైస్ని ఉడికించి ఫ్రిడ్జ్లో రాత్రంతా పెట్టి ఉంచాను. అదే ఇందులో యూస్ చేస్తున్నాను. ఇలా చిల్డ్ రైస్ వేయడం వల్ల ఫ్రైడ్ రైస్లో మెతుకులు విరగకుండా ఫర్మ్గా ఉంటుంది. చాలా జెంటిల్గా ఒక గరిటెతో ఇదంతా మిక్స్ చేయాలి. చివరిగా ఇందులో చిన్నగా తరిగిన ఉల్లికాడలు వేస్తున్నాను. వీటి వల్ల మంచి టేస్ట్, టెక్స్చర్ కూడా యాడ్ అవుతుంది. మీకు కావాలంటే ఇదే ఫ్రైడ్ రైస్లో ఎగ్స్తో పాటు మీకు నచ్చిన మీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మలేషియన్ ఫ్రైడ్ రైస్ తయారైనట్టే. ఇది మామూలు fried rice కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని మీరు ఉన్నపలంగా తినచ్చు, లేదంటే మంచూరియన్ లాంటి సైడ్ డిష్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. వాటి లింక్స్తో పాటు మిగిలిన fried rice varieties links కూడా కొన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పకుండా ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCookingTelugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our homecooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.